Welcome to G T five news. ఈనాటి వార్తలకు స్వాగతం. పల్లె సంస్కృతి పరిమళాలు వెల్లివిరిసిన సంక్రాంతి వేడుకలు, తెలంగాణ సాంప్రదాయాలకు అద్దం పట్టిన అందమైన ముగ్గులు. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం ఉయ్యాలవాడ గ్రామంలో సంక్రాంతి పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలకు నిర్వహించిన ముగ్గుల పోటీలు గ్రామాన్ని సందడి చేశాయి. ముందుగా ఆడపడుచులు సంక్రాంతి పొంగల్ చేసి పండగ శుభారంభం చేశారు. కీర్తిశేషులు తాళ్ళూరి బాపు జ్ఞాపకార్థంగా వారి కుమారుడు తాళ్ళూరి గంగాధర్ ఆధ్వర్యంలో ఈ ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ పోటీల్లో సుమారు నూట ఇరవై మంది మహిళలు ఉత్సాహంగా పాల్గొని తెలంగాణ సంస్కృతి ప్రతిబింబించే చక్కటి ముగ్గులు వేశారు. ముగ్గుల పోటీల్లో ప్రతిభ కనబరిచిన మహిళలను విజేతలుగా ప్రకటించి ఆకర్షణీయమైన బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన తాళ్ళూరి గంగాధర్ ముగ్గుల పోటీల్లో పాల్గొన్న మహిళలకు, గ్రామ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. మహిళలు వేసిన ముగ్గులు తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచాయని అన్నారు. అందరూ ఒకే చోట కలిసి ముగ్గులు వేయడం వల్ల మానవ సంబంధాల మధ్య ఐక్యత మరింత పెరుగుతుందని పేర్కొన్నారు. ఇలాంటి పోటీలు నిర్వహించడం ద్వారా మన దేశ నాగరికత, సంస్కృతిని కాపాడుకోవచ్చని తెలిపారు. దివంగత తాళ్ళూరి బాబు ఆశయాలు ఎప్పటికీ ఉయ్యాలవాడ గ్రామ ప్రజల మధ్య జీవిస్తాయని అన్నారు. మరో నెల రోజుల్లో తాళ్ళూరి బాబు పేరుతో ట్రస్ట్ ప్రారంభించి మండలంలోని నిరుపేదలు, అనాథలు, వృద్ధులు, వికలాంగులకు సహాయం అందిస్తానని వెల్లడించారు. ముగ్గుల పోటీలకు జడ్జెస్గా వ్యవహరించిన మహిళలు మాట్లాడుతూ సంక్రాంతి ముగ్గుల పోటీలో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. సంక్రాంతి పండుగ విశిష్టతను తాళ్ళూరి గంగాధర్ కుటుంబం గ్రామస్తులకు కొత్తగా పరిచయం చేసిందని తెలిపారు.
ఏ అక్క, మీ ఏ మీదక్క.
ఏంటంటే ఇంట్లో ఉన్నారు రాండి.
రామయ్య సీత పంట వచ్చే మారమయ్యా.
రథం ముగ్గు వేసుకుంటా ఏడుగురి నాగలక్ష్మి ఎంత దూరం వెళ్ళిందో ఎటు.
It's an attitude.